గోపాలన్న నీ బిడ్డకు చెప్పు, అన్నా గోపాలన్న నీ బిడ్డకు చెప్పు, ఈ సాంప్రదాయం తీసుకురావద్దని చెప్పు. కాళహస్తిలో ఈ సాంప్రదాయం మంచిది కాదని చెప్పు. గోపాలన్న, నువ్వు పెట్టిన శిలాఫలకాలు కొన్ని వందలు ఉన్నాయి. నువ్వు పెట్టిన శిలాఫలకం పైన యాభై వేల రూపాయలు వర్క్ చేస్తే నీ శిలాఫలకం పైన ఉంది. గుడి కట్ట మేము తీలా, ఇది సాంప్రదాయం కాదు కాళహస్తిలో. కాబట్టి గోపాలన్న పైన నుంచి బిడ్డకి కళ్ళలో పడి, రే నాయనా నువ్వు కాళహస్తి జనాలకి ఇది కాదు వాళ్ళు చేయాల్సింది, మంచి పనులు చేయరని చెప్పి నీ బిడ్డకి తెలియజేయమని గోపాలన్న తెలియజేస్తున్నాను. ఆయన కల్లో పడి కనీసం కొడుకునన్నా మారుస్తాడేమో కాళహస్తి జనాలు ఆలోచించమని ఈరోజు తెలియజేస్తున్నా. ఖచ్చితంగా తెలుసు, నువ్వు మాట్లాడితే ఎన్ని కేసులు పెడతావో తెలుసు, అన్ని రెడీగా ఉన్నావు. అదే ఉంటే ఏం పెట్టా నేను అన్ని లోపలేస్తా, లోపలేవయ్యా, ఏ భగవంతుడు ఉన్నాడు, కాళహస్తి ప్రజలు తెలుసు. కాబట్టి దీన్ని మేము అడిగే దాంట్లో ఒక్క తప్పున్నా కాళహస్తి ప్రజలందరూ కూడా మీరు ఆలోచించండి. ముప్పై నలభై సంవత్సరాలు శిలా ఫలకాలు ఉన్నాయి. ముప్పై వేలు యాభై వేలు పెట్టిన చిన్న చిన్న అభివృద్ధి కార్యక్రమం శిలా ఫలకాలు పైన కూడా ఉన్నాయి. అవి మేము తీలా, మేము తీలా. ఇన్ని కోట్లు పెట్టి దాదాపు ఎన్ని కోట్లు,
రెండున్నర కోట్లు.
రెండున్నర మూడు కోట్ల రూపాయలు అయింది ఈ టెంపుల్కి. కనీసం పేరన్నా పెడతారా లేదా? ఏం చేయలేని వాళ్ళు వచ్చి నీ పేరు పెట్టుకుంటే చేసిన వాళ్ళ పేరు.
శిలాఫలకం తెచ్చి పెట్టమని చెప్పాలి అధికారులకు చెప్పు, అధికారులకు.
దయచేసి ఈ శిలా ఫలకాన్ని పెట్టకపోతే అధికారుల మీద కోర్టుకు పోతున్నావు, అధికారుల మీద లీగల్ చర్య తీసుకుంటున్నావు. టెంపుల్ కావచ్చు, అదేమాదిగా హాస్పిటల్ కావచ్చు, అదేమాదిగా ఎక్కడైతే శిలా ఫలకాలు పగలగొట్టారో వాళ్ళందరినీ ఎవరిని వదలవు. ఇప్పుడు ఖచ్చితంగా కేసులు వేస్తాం. రేపు మా గవర్నమెంట్ వచ్చినాక ఎవరైతే పగలగొట్టారో, ఎవరైతే దౌర్జన్యంగా పగలగొట్టారో, మీరు ఈరోజు వచ్చి పబ్లిక్ లో ఉండే శిలా ఫలకాలు ఎవరు పగలగొట్టారో వాళ్ళు ఖచ్చితంగా దాన్ని అనుభవించాల్సిందే తెలియజేస్తున్నా నేను. కాబట్టి కాళహస్తి ప్రజలందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఇది ఏ సాంప్రదాయంలో ఉందని తెలియజేసుకుంటూ గోపాలన్న చూడు ఒకసారి.
Please subscribe dot news.